మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు సోమవారం నంద్యాల జిల్లా నందికొట్కూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా CM Jagan పై సీరియస్ వ్యాఖ్యలు చేశారు. బాబాయ్ ని గొడ్డలితో చంపినది ఎవరని నిలదీశారు. బాబాయ్ ను చంపి ఆయన కూతురు సునీత పైనే కేసు పెట్టిన ఘనత జగన్ కే దక్కుతుందన్నారు. న్యాయం చేయాలని సునీత అడిగితే కేసు పెట్టి వేధిస్తున్నారని మండిపడ్డారు. గత ఎన్నికలలో CM Jagan ఆడిన కోడి కత్తి డ్రామా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకున్నారని ఎద్దేవా చేశారు. కోడి కత్తి, గులకరాయితో హత్యాయత్నం తానే చేశానని జగన్ అన్నాడని గుర్తు చేశారు. చంపేది వాళ్లు, నెపం నెట్టేది వేరే వాళ్లపైన అని విమర్శించారు. జగన్ వృత్తి, ప్రవృత్తి కూడా అదేనని విమర్శించారు. జగన్ డ్రామాల రాయుడని, సానుభూతి రాయుడని సెటైర్లు వేశారు. ఐదేళ్లలో ప్రజల జీవితాలను సర్వం నాశనం చేశారు. వచ్చే ఎన్నికలలో జగన్ కు శిక్ష వేసే బాధ్యత ప్రజలదే. డ్రైవింగ్ తెలియని వ్యక్తి చేతుల్లో రాష్ట్రాన్ని పెట్టారు. జగన్ కి సంపద సృష్టించడం తెలియదు. వైసీపీ హయాంలో కూల్చివేతలు, దాడులు తప్ప ఇంకేమీ లేవు అంటూ చంద్రబాబు మండి పడటం జరిగింది. వచ్చే ఎన్నికలలో గెలిపిస్తే పద్నాలుగు సంవత్సరాలలో ఎంతైతే కష్టపడి పని చేశానో అదే రకంగా ఐదేళ్లలో పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానంటూ చంద్రబాబు సంచలన స్పీచ్ ఇచ్చారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.